జగన్మోహన్ రెడ్డి హయాంలో కట్టినటువంటి ఋషికొండ ప్యాలెస్లు ఏవైతే ఉన్నాయో అవి ఆయన మళ్ళీ రెండోసారి గెలుస్తాడు, ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని మంచిగా ఉపయోగించుకోవచ్చు అనుకున్నాడు. ఎందుకంటే వైజాగే రాజధాని అనుకున్నారు వాళ్ళు, వైసీపీ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి డిక్లేర్ కూడా చేసేసాడు కేంద్రం నుంచి వైజాగే డిక్లరేషన్ అని కూడా చెప్పాడు ఎలక్షన్కి ఒక మూడు నాలుగు నెలల ముందు. ఇలాంటి పరిస్థితుల్లో ఏమొచ్చేసి అనూహ్యంగా వైసీపీ దారుణంగా ఓడిపోయింది. ఇప్పుడు అవి దేనికి ఉపయోగించాలో అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు ఏమొచ్చేసి అమరావతిని రాజధానిగా నిర్మించుతున్నాడు కాబట్టి వైజాగ్లో అవి దేనికి ఉపయోగపడకుండా పోయాయి. వైజాగే కనుక రాజధాని అయితే అవి చాలా బాగా ఉపయోగపడేవి. కనీసం ఇప్పుడు అవి ఏదో ఒక దానికైనా ఉపయోగించాలంటే ఉపయోగించడానికి అవ్వట్లేదు. అంత పెద్ద భవనాలు అవి, ఏడు ఎనిమిది ఉంటాయి. అలాంటి భవనాలు ఏమొచ్చేసి ఇప్పుడు నిరుపయోగంగా ఉండడం వల్ల గోవా గవర్నర్ మన విజయనగరం రాజులు అశోక్ గజపతి రాజు గారు ఒక మూడు నాలుగు రోజుల క్రితం మాట్లాడుతూ అవి పిచ్చాసుపత్రులుగా మారిస్తే బెటరు, పిచ్చాసుపత్రిగా చేయొచ్చు అంటే దాని మీద ఇప్పుడు బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ రాజులమనే అహంభావం అహంకారానికి అది నిదర్శనం, పుట్టుకతో వచ్చినటువంటి బుద్ధులు పుడకలతో పోవు అన్న విధంగా ఆయన మాట్లాడారు. మరి ఇప్పుడు అవి దేనికి ఉపయోగమో అర్థం కావడం లేదు, కూటమి ప్రభుత్వానికి అర్థం కాలేదు. మామూలుగా అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన ఉండకపోతే వైసీపీ ఏం చేస్తుందో కూడా అర్థం కాదు. అంటే ఆయన ఉండడానికి నిర్మించుకున్నారు, ఆ కొండ మొత్తాన్ని తొలిచేసి మరీ దాన్ని తవ్వడం అనేది నిజంగా అక్కడ ప్రకృతిని పాడు చేశారు వాస్తవంగా. పోనీ ఏదైనా ఒక ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా కట్టినా బాగుండేది. కేవలం జగన్మోహన్ రెడ్డి ఉండడం కోసం అక్కడ చాలా బాగా మంచి అంటే ప్రభుత్వ సొమ్ము ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి మరీ నిర్మిస్తే ఈరోజు అవి ఉపయోగపడకుండా పోయాయి. పిచ్చాసుపత్రి అక్కడ పెట్టడం కరెక్ట్ కాకపోవచ్చు, కాకపోతే దేనికి ఒకదానికి ఉపయోగపడాలి కదా, దేనికైనా ఉపయోగపడాల్సిందే అవి. ఎందుకంటే ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్ము. ఆ ప్రజల సొమ్ము ఇలా నిరుపయోగంగా కట్టడము జగన్మోహన్ రెడ్డి తప్పు అయితే నిరుపయోగంగా ఉంచడం కూటమి ప్రభుత్వం తప్పు కూడా అవుతుంది. కాబట్టి దేనికి ఒకదానికి ఉపయోగిస్తే మంచిది అవి.